దీనికి కౌంటింగ్ అయితే ఏమీ లేదు. స్టెప్స్ అయితే నా గెస్సింగ్ ప్రకారం పై వరకు ఒక ఉంటాయి కావచ్చు, ఒక ఏడు వందల నుంచి ఒక వెయ్యి మధ్యలో ఉంటాయి. చుట్టూ ఫారెస్టే. ఇక్కడ నుంచి మనకి కనిపించేది కాకర్ల విలేజ్, అదేమో మన నరసాపురం గుట్ట. యువతల దూరం కనిపించేదేమో జులూరుపాడు. మరి నాకైతే కనబడుతుంది, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. ఆ టెంపుల్ వచ్చేసి సంవత్సరానికి ఒకే ఒక్క రోజు పూజ అయితే జరిగింది. రాయి గుచ్చుకుంది కావచ్చు, అబ్బా గుచ్చుకుంటుంది ఫ్రెండ్స్ రాయి. అశోక్, ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్? హాయ్ హలో నమస్తే, welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ Telugu Traveller పండు రాథోడు. అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా బ్యాచ్ అంతా కనబడుతున్నారు కదా, మా బ్యాచ్ అంతా మేము అందరం వచ్చేసి మా బ్యాచ్ అంతా అందరం కలిసి మన సుయాత్ నగర్ దగ్గర ఉన్న కాకర్ల టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎంతమంది దగ్గర దగ్గర మేము పద్నాలుగు మంది అయితే ఉన్నాము. అందరం కాకర్ల టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మాకు దగ్గర దగ్గర మా ఊరు నుంచి ఇక్కడికి ఒక టెన్ కిలోమీటర్స్ ఏమో వస్తుంది. చూసారు కదా, ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అవుతున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ అయితే వరుసగా అయితే వెళ్తున్నారు. ఇక్కడ నుంచి ఒక మన ముందు కనిపిస్తుంది కదా గుట్ట, అదే వచ్చేసి టెంపుల్. ముందైతే వెహికల్స్ అయితే బాగానే వెళ్తున్నాయి. ఇవాళ పండగ కాబట్టి స్వామివారిని దర్శించుకోవడానికి చాలా మంది అయితే వెళ్తున్నారు. ముందు మా ఫ్రెండ్స్ ఉన్నారు, బుల్లెట్ బండి కనిపిస్తుంది కదా, వాళ్ళు కూడా మా వాళ్ళే. ముందు ఒక కారు మనకి గుట్ట పైన కనిపిస్తుంది కదా, ఇదే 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 వచ్చేసి టెంపుల్.
అదే గుడి, అది హనుమాన్ టెంపుల్ ఇక్కడ కనపడుతుంది, హనుమాన్ టెంపుల్.
అక్కడ హనుమాన్ విగ్రహం కూడా ఉంది. ఇలా అయితే రోడ్డు ఉంది టెంపుల్ వరకు, అంటే టెంపుల్ స్టెప్స్ వరకు రోడ్డు ఉంటది కావచ్చు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టెంపుల్కి వచ్చేసాము. మా వాళ్ళందరూ అయితే టెంపుల్ స్టెప్స్ అయితే ఎక్కుతున్నారు. చూసారు కదా బ్యాచ్. ఇక్కడైతే మనం కూడా చెప్పులు విడిచేసి వెళ్దాం. ఇది కనిపించేది ఇదంతా పెద్ద ఫారెస్ట్. ఈ స్టెప్స్ మరి దీనికి కౌంటింగ్ అయితే ఏమీ లేదు. స్టెప్స్ అయితే నా గెస్సింగ్ ప్రకారం పై వరకు ఒక ఉంటాయి కావచ్చు, ఒక ఏడు వందల నుంచి ఒక వెయ్యి మధ్యలో ఉంటాయి. చుట్టూ ఫారెస్టే. ఇక్కడ నుంచి మనకి కనిపించేది కాకర్ల విలేజ్, అదేమో మన నరసాపురం గుట్ట. యువతల దూరం కనిపించేదేమో జులూరుపాడు. మరి నాకైతే కనపడుతుంది, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. స్టెప్స్ మాత్రం నీట నిలువుగా అయితే ఉన్నాయి. నేను ఫ్రెండ్ గాడు దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ స్టెప్స్ ఏమి ఎక్కినాం. మా వాళ్ళు అయితే ముందు ఎక్కుతున్నారు. పైకి పైకి ఎక్కిన తర్వాత లొకేషన్ మొత్తం చూపిస్తా.
Hi guys,
అక్కడ దూరంగా కారు ఉంది కదా, ఇక్కడ కారు, ఆ కార్ దగ్గర మా బండ్లు అయితే పార్కింగ్ చేసాము. ఇప్పుడే ఫైనల్ అయితే స్టెప్స్ అయితే కంప్లీట్ చేసేసాము. పైకి అయితే వచ్చాము. ఇది ఎంట్రన్స్ స్టార్టింగ్ గోపురం, ఇది కనిపిస్తుంది కదా గోదస్తంభము. ఇదంతా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. పైకి నడిచి నడిచి అలసిపోయాను. ఇదంతా గోపురం కన్స్ట్రక్షన్లో ఉంది. పైకి అయితే ఆటోలు వెహికల్స్ అన్ని పైకి వస్తున్నాయి కావచ్చు. ఇక్కడ నుంచి లొ లొకేషన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. టెంపుల్ లోపలికి అయితే ఇప్పుడైతే ఎంట్రన్స్ అయితే అవుతున్నాం మేము. నేను ఈ కన్స్ట్రక్షన్ ఎంట్రన్స్ గోపురం కన్స్ట్రక్షన్ ఉందని చెప్పాను కదా, అక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి.
ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, మంచిగా అయితే ఉంది. లోపల విగ్రహం వచ్చేసి కృష్ణుడు రాధ కనిపిస్తుంది అయితే, కృష్ణుడు రాధ. మన కాకర్ల విలేజ్లో అయితే టెంపుల్ అయితే ఉంటుంది. చూశారు కదా, ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని మా వాళ్ళు అయితే ఒక్కొక్కరు అందరూ బయటకు అయితే వస్తున్నాము. టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపల కొలువు తీరు ఉన్నది వచ్చేసేమో కృష్ణుడు రాధ. ఎప్పటి నుంచో వద్దాం వద్దాం అనుకుంటున్నాం, కానీ ఈ రోజు అయితే మనకి సంక్రాంతి పండగ రోజు ఈ రోజు మా ఫ్రెండ్స్తో పాటు రాసి పెట్టుంది కావచ్చు, అందుకని వాళ్ళైతే వచ్చాము. మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి టెంపుల్. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి లొకేషన్ చూపిస్తాను ఎలా ఉందో. బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. టెంపుల్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. వైట్ కలరు, ఇంకా పైన ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అయితే వేయలేదు. బ్యాక్ సైడ్ చూద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్ని జామాయిల తోటలు ప్లస్ మామిడి తోట, చుట్టూ అయితే విలేజెస్ అయితే కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి మా విలేజ్ కూడా కనబడుతుంది దూరంగా. ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి సుజాత్ నగర్. ఈ టెంపుల్ మా ఊరు నుంచి కూడా కనబడుతుంది, గుట్ట మీద ఉంది కాబట్టి. చుట్టూ దారి కూడా ఉంది, మరి చుట్టూ వెహికల్ పాస్ అయితే కావచ్చు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా గ్రీనరీగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ వచ్చేసేమో జూలూరుపాడు మండలం కిందకి అయితే వస్తుంది. కాకర్ల విలేజ్, కాకర్ల గ్రామ పంచాయతీ. జూలూరుపాడు నుంచి నాకు గెస్ ప్రకారం అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సుజాత్ నగర్ నుంచి వచ్చేసేమో ఒక ten to thirteen kilometer difference అయితే ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ రోజు పండగ కాబట్టి మకర సంక్రాంతి చాలా మంది భక్తులు అయితే ఈ రోజు అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వస్తున్నారు. మనకి కాకర్ల నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. చూపిస్తా, ఇక్కడ నుంచి విలేజ్ కనబడుతుందా? ఆటో చెట్లు అయితే అడ్డం ఉన్నాయి. ఆ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఈ ఆటో పైన ఇదే వచ్చేసి కాకర్ల విలేజ్. కాకర్ల విలేజ్ నుంచి స్ట్రైట్గా వస్తే మనకైతే టెంపుల్ అయితే ఉంటుంది గుట్ట మీద. ఎప్పటి నుంచి అనుకుంటాను రావాలి రావాలని చెప్పి, ఈరోజు పండగ రోజు ఫ్రెండ్స్తో రాసిపెట్టింది కావచ్చు, ఇవాళ అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ చూపించడానికి అయితే పక్కన ఒక శివాలయము లింగం అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. చుట్టుపక్కల చూస్తే చుట్టూ పచ్చటి పంట పొలాలు ఉన్నాయి. చాలా ఫాగి ఫాగి వెదర్ ఉంది, వింటర్ సీజన్ కదా, ఫాగి ఫాగి వెదరు. టెంపుల్ కూడా బాగా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఫ్రెండ్స్ అందరూ అయితే ఎక్కడెక్కడైతే ఫోటోలు అయితే దిగుతున్నారు. మనకు వచ్చేసి టెంపుల్ పక్కనే యువతల లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ శివుడి లింగం కూడా ఉంది. ఇక్కడ శివుడి లింగం, నందీశ్వరుడు కూడా ఉన్నారు. చాలా మంది అయితే ఇక్కడ కూడా దర్శించుకుంటున్నారు. ప్లస్ మనకి శివుడి లింగం ఆపోజిట్లోనే నాగపడగల విగ్రహం కూడా ఉంది, కనిపిస్తుంది కదా. శివుడి లింగము, నంది ప్లస్ వినాయకుడి విగ్రహము, ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ నుంచి చూసా కూడా లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
రండిరా రండిరా క్యా రండిరా, కాకర్ల టెంపుల్ కి రండిరా.
కాకర్ల విలేజ్ అని చెప్పినా కదా, ఇదే కనిపించేదే కాకర్ల విలేజ్. మేము ఇందాక అదే దారిలో స్ట్రైట్ కనబడుతుంది కదా దారి, ఆ దారి నుంచి ఇలా పైకి అయితే ఇలా అయితే వచ్చాము. స్టెప్ మేము స్టెప్స్కి పైకి అయితే వచ్చాము. ఈ గుట్ట మీద రావడానికి రోడ్డు వే కూడా ఉంది, కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి రోడ్డు వే. రోడ్డు వేలో మనకైతే వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. నెక్స్ట్ మనం ఆడికైతే వెళ్దాము. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం డైరెక్ట్ ఈ కింద రోడ్డు వే ఉంది కదా, కాకర్ల విలేజ్ నుంచి కింద రోడ్డు, అది వెహికల్స్ పోతున్నాయి దూరంగా కనిపిస్తున్నాయి కదా రెండు వెహికల్స్. ఆ రోడ్డుకి స్ట్రైట్గా అయితే ఉంది ఆంజనేయ స్వామి విగ్రహము, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి మనం ఆడికి వెళ్ళి అక్కడ నుంచి కూడా లొకేషన్ అయితే చూపిస్తాను.
ఇక్కడ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. బాత్రూమ్లు కూడా ఈ మధ్య అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు కావచ్చు, కొత్త కొత్త బాత్రూమ్లు జరుగుతున్నాయి. ఎందుకంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈ టెంపుల్ బాగా డెవలప్ అవుతుంది. చూడడానికి చాలా గ్రీనిష్గా ఉంది, ఫాగి ఫాగి వెదరు. ఇప్పుడు కొంచెం ఎండ అయితే ముదిరింది, ఇందాక మేము వచ్చేదారిలో ఎండ అయితే అస్సలు లేదు. టెంపుల్ వ్యూ అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా రావాలి తలుచుకుంటే జూలూరుపాడు మండలంలో ఉన్న కాకర్ల విలేజ్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. పైకి వచ్చే రోడ్ వే ఉంది కదా, మనం ఇందాక ఎక్కేటప్పుడు స్టెప్స్ మీద నుంచి గుట్ట ఎక్కినాము. ఇప్పుడు మళ్ళీ వెహికల్స్ వెళ్ళే దారిలో నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం ఉందని చెప్పిన కదా, ఆడికైతే వెళ్తున్నాము ఫ్రెండ్స్తో పాటు. మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కిందకైతే దిగుతున్నాము. టెంపుల్ దగ్గర నుంచి ఆంజనేయ స్వామి విగ్రహానికి ఒక హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఈ రోడ్డు తెలుసు కదా, గుట్ట ఎలా ఉంటే ఇలా పాములు మెలికల షేప్లో అయితే ఉంటుంది కదా, అలా అయితే మనం కింద దిగాలి. ఒక హండ్రెడ్ మీటర్స్ దిగిన తర్వాత మన ఆంజనేయ స్వామి విగ్రహం వస్తుంది. అదే దారిలో మనం మళ్ళీ కిందకి నడుచుకుంటే వెళ్ళిపోదాం. దీనికి ప్లస్ మెట్ల దారికి అయితే కనెక్టివిటీ అయితే ఏమి ఉండదు. ఇది గుట్ట కదా, స్టెప్ పడకముందే అందరం అయితే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ కిందకైతే వెళ్తున్నాము. మా వాళ్ళు ముందు అయితే ఉన్నారు కొంతమంది, కొంతమంది అయితే వెనక నుంచి అయితే వస్తున్నారు. టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. టెంపుల్లో దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. మేము వెళ్ళేటప్పుడు అయ్యగారు అయితే మమ్మల్ని చాలా పేరు పేరుగా గోత్రనామాలతో సహా పూజ అయితే జరిగింది. పది పదిహేను నిమిషాలు మంచిగా అయితే లోపల స్వామివారిని దర్శించుకో దర్శించుకొని వచ్చాము. ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాము. దగ్గర దగ్గర ఇది ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్స్ వరకు ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహము. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మనకి గుట్టెక్కేటప్పుడు మార్జిన్స్ కూడా ఉన్నాయి, ఎలా దిగాలి ఏంది ఎక్కడెక్కడ టర్నింగ్స్ ఉన్నాయి అని చెప్పి. ఆల్మోస్ట్ మనం కిందకైతే వచ్చేసాము. మనకి ఇక్కడ జామాలు కనిపిస్తుంది కదా, గుట్ట లెవెల్లో అయితే ఉంది. జై శ్రీరామ్, జై హనుమాన్. టెంపుల్ దగ్గరికి ఆ టెంపుల్ దా దాటి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. నేను ఇందాక ఆంజనేయ స్వామి విగ్రహం ముందే స్ట్రైట్గా దారి అని చెప్పిన కదా, ఇదిగో కనిపిస్తుంది కదా దారి స్ట్రైట్గా కాకర్ల విలేజ్కి. మా వాళ్ళు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే సాహసాలు అయితే చేస్తున్నారు లోపల చెట్ల సందులో నుంచి ఫోటోలు దిగాలని చెప్పి. పైకెక్కే దారి చూడండి, వెహికల్ వే ఇక్కడ ఎంత కఠినంగా ఉందో. ఇలా తిరిగి డైరెక్ట్ ఇలా టర్నింగే ఉంది. ఇక్కడ చాలా చూసి అయితే వెహికల్ ఎక్కించేటప్పుడు చాలా చూసి అయితే ఎక్కియండి. ఆంజనేయ స్వామి దగ్గర కూడా ఫొటోస్ అయితే దిగేసాం ఫ్రెండ్స్. అక్కడ నుంచి మళ్ళీ డైరెక్ట్ కిందకైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇలాంటి చిన్న చిన్న టెంపుల్స్ మన సరౌండింగ్స్లో అయితే చాలా ఉన్నాయి మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ప్లస్ ఖమ్మం డిస్టిక్లో. ఈ టెంపుల్ అయితే నేను చూసిన కొన్ని కొన్ని టెంపుల్స్లో ఈ టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి నేను గత త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక టెంపుల్ అయితే విజిట్ చేయడానికి వెళ్ళా. ఇది ఏంటంటే మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ చండ్రుగొండ మండలం కిందకైతే వస్తుంది, బిండాలపాడు గ్రామము. ఆ టెంపుల్ వచ్చేసి సంవత్సరానికి ఒకే ఒక్క రోజు పూజ అయితే జరిగింది. అది వచ్చేసేమో బిండాలపాడు గుట్ట పైన ఉంటుంది. శివరాత్రి పండుగ రోజు చాలామంది దండోపదండాలుగా అయితే ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తా అయితే వెళ్తారు. ఈ సంవత్సరం మేబీ నేను శివరాత్రి పండగకి ఇంటికాడ ఉంటే ఆ టెంపుల్ అయితే మీకైతే చూపిస్తాను. దగ్గర దగ్గర ఫైవ్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ అయితే చేయాలి. ఈ టెంపుల్కైనా స్టెప్స్ ఉన్నాయి, రోడ్డు వే ఉంది. దానికి స్టెప్స్ ఉండవు, దారి ఉండదు. ఎట్టంటే అట్టబడి పైకి వెళ్తా అయితే పైకి వెళ్తూనే ఉండాలి. బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ కూడా ఒక మార్జిన్ బోర్డు అయితే ఉంది.
మా వాళ్ళు అయితే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోటోలు దిగి అలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే లేట్ అవుతుంది, టైం ఎగ్జాక్ట్గా టూ అయింది. ఇక్కడ నుంచి మేము మళ్ళీ కాకర్ల విలేజ్ తెలుసు కదా, ఆ విలేజ్ నుంచి మళ్ళీ నర్సాపురం వెళ్ళి నర్సాపురం నుంచి సుజాత నగర్ అయితే వెళ్ళి వెళ్ళిపోతాము. మేమైతే బండ్లు పార్కింగ్ చేసిన ప్లేస్ కాడికి అయితే వచ్చేసాము. రాయి గుచ్చుకుంది కావచ్చు, అబ్బా గుచ్చుకుంటుంది ఫ్రెండ్స్ రాయి. అశోక్, ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్?
బాగుందన్న, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ బాగుంది.
బాగుందా?
Temple super, view బాగుంది.
First time వ్యూ బాగుందా? ఇలాంటి టెంపుల్ కూడా ఇంకోటి ఉంది ఇక్కడే, ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది, నాచారం టెంపుల్ అని చెప్పి. లాస్ట్ టైం మన ఛానల్లో నేను ఇది ముక్కోటి పండగ రోజు లాగ్ అంటే చిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ టెంపుల్ కూడా ఒక ఒక రోజు అయితే విజిట్ చేద్దాము. ఆ టెంపుల్ ఫుల్ వీడియో కూడా ఒక రోజు అయితే నేనైతే తీసి అయితే పెడతా. ఆల్మోస్ట్ కిందకైతే వచ్చేసాం మేము. ఈ రోడ్వే వచ్చేసి నాకు ఇష్టం ప్రకారం అయితే ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఫుల్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టా పేజ్ని కూడా అయితే ఫాలో చేయండి. మేమైతే వెళ్ళే దారిలో అయితే స్టెప్స్ ఎక్కాము, మనకు కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ అయితే స్టెప్స్ స్టెప్స్ ఎక్కాము. వచ్చే దారిలో అయితే రోడ్వే అయితే వచ్చాము. ఈ వీడియో అయితే చాలా మంచిగా అయితే వచ్చిందని నేనైతే అనుకుంటున్నా. ఫుల్ వీడియోకి అయితే చూడండి. తప్పకుండా మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. Stay tune, bye.